హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను మీ Dhanalakshmi. Welcome back to Dhanalakshmi nature. మీరు అందరూ ఎలా ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి నేను ఫంక్షన్కి వెళ్తున్నాను. నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది బ్లాగ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ 8:30 అయింది. నేను వచ్చేసి ఇక్కడ దోశలు వేస్తున్నాను. దోశల పిండిని అట్ల కింద వేసేస్తున్నాను అనమాట. దోశలు అయితే కొంచెం టైం పట్టేస్తుంది కదా అనేసి అట్లయితే వేసేస్తున్నాను. ఇంకా అయితే మేము రెడీ అవ్వాలి, ఇంకా బట్టలు సర్దుకోవాలి. చాలా అంటే చాలా పని ఉంది. చిన్న షాపింగ్ ఒకటి మిగిలిపోయింది రాత్రి, ఇంకా అది కూడా చేసుకోవాలి. సో నేను బయలుదేరేటప్పుడు మళ్ళీ కలుద్దాం. నేనైతే మొత్తానికి రెడీ అయితే అయిపోయాను ఫ్రెండ్స్. చూసారు కదా నా ఫిట్ అయితే ఇది, మీకు చూపించాను కదా వీడియోలో డ్రెస్ అని, ఇదే అన్నమాట టాప్ వచ్చేసి. ఇంకా కొంచెం పని అయితే మిగిలిపోయింది. నేను ఇప్పుడైతే రెండు మార్నింగ్ నుంచి ఇప్పుడుకైతే అయ్యింది మాకు బయలుదేరడానికి. ఇంకా మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం. ఇప్పుడు వచ్చేసి 3:15 అలా అయింది. ఇంట్లోంచి బయటకు వెళ్ళేసరికి 3:30 కూడా అవ్వచ్చు. ఇంకా మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే వచ్చేయండి మాతో చూసేద్దరు. కానీ బాబా తీసాడు మళ్ళీ అయితే ఇది మామమ్మ.
వెళ్ళాక ఫోన్ చేయండి.
మేమైతే ఇప్పుడు బైబస్ ఎక్కేస్తాం. ఇది ఏ ఊరు బైబస్ బావా? గండేపల్లి. మా బావ హెల్మెట్ పెట్టుకుంటున్నాడు, ఇప్పుడు దాకా పెట్టుకోలేదు, ఇప్పుడే పెట్టుకుంటున్నాడు. ఇది వచ్చేసి గండేపల్లిలో ఎక్కుతామన్నమాట బైబస్. ఇక్కడ నుంచి అయితే ఇంకా హైవే రూటు. మేము వచ్చేసి 3:30కి బయలుదేరాము. మధ్యలో దుక్కున ఆగాం, అంటే గాలి ఏదో పట్టించారన్నమాట బండికి. ఇప్పుడు చూస్తారు కదా హైవే ఎక్కేసాం, గండేపల్లి హైవే.
అక్కడ ఉంటుంది. ఈవిడ మా అత్తయ్య గారు.
కళ్ళు తీసేనా?
మా మావయ్య గారిని కూడా చూపిస్తాను, ఇంకా లేగలేదు, వేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. చాలా బిజీ బిజీగా అటు ఇటు తిరిగేస్తున్నారు, హడావిడి. నేనైతే రెడీ అయిపోయాను. నేను ఎన్నింటికి 3ంటికి అయితే లేచాము. పాపకు స్నానం చేపించేసి అందరం కూడా ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా స్నానం చేసి నేనైతే రెడీ అయిపోయాను. ప్రస్తుతానికి ఈ శారీ అయితే కట్టాను. మాకైతే ఇక్కడ ఒక రూమ్ ఇచ్చారు, ఆ రూమ్ చూసేయండి. అండ్ పక్కనే వాష్రూమ్ ఉంది. ఇలా తిరుగు.
ఇలా తిరుగు, ఇలా తిరుగు. ఎయ్యి స్టెప్లే, ఇందాక వేసావు కదా. ఉంది కదా మా వదిళ్ళు ఆడపడుచులు. నా సబ్స్క్రైబర్లు తెలియాలి కదా.
ఇక్కడ నుంచి అయితే నేను వాయిస్ ఇస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మేము మాట్లాడిన మాటలు ఇంకా చుట్టాలు గట్రా ఉన్నారు కదా, అవన్నీ మాటలు డిస్టర్బెన్స్గా అయిపోతుంది అనేసి నేను ఇక్కడ నుంచి అయితే వాయిస్ ఇస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, పాపనైతే రెడీ చేస్తున్నాను అనమాట. రెడీ చేస్తారు ఆల్రెడీ. ఏంటంటే జడ అనేది పెట్టాను నేను. నేను కూడా ఎప్పుడు పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట జడ కుట్టడం అనేది. ఆ జడని పెట్టేసి పైన పువ్వులు అనేది పెడుతున్నాను. పాపం అది మొయ్యలేకపోతుంది, చిన్నపిల్ల కదా, అది హ్యాండిల్ చేయలేకపోతుంది అన్నమాట. పాపం ఆ జడ అనేది కిందకి లాగేస్తుంది. అందుకే ఇంకా మళ్ళీ మేము దానికి పైన ఇంకా పువ్వులు అనేది పెడుతున్నాం. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ మా ఆడపడుచు, నేను మార్నింగే రెడీ అయిపోయాను. అయితే లేట్ అయింది కదా, అందువలన నా హెయిర్ అనేది రేగిపోయింది. మా వదినతో అన్నాను, వదిన జడే అంటే నేను వేస్తాను రానేసి వేస్తుందన్నమాట. నాకు పప్పు వేసింది. ఆ జడ వచ్చేసి మీరు చూడొచ్చు. నాకు హెయిర్ అనేది నేను జడ వేసుకుంటున్నాను, ఈలోగా పాపకి జడ కుట్టాలనేసి నా జడ సగంలోనే ఆగిపోయింది. దానికి ఇలానే జడ అనేది కుట్టేసాను. తర్వాత మళ్ళీ నాకు వదిన అనేది జడ కంటిన్యూ చేసింది. ఇక్కడ చూసారు కదా, మేము మాట్లాడుకుంటున్నాం అన్నమాట హెయిర్ గురించి ఎలా అలా అనేసి. చూసారు కదా, మా ఆడపడుచు అయితే నాకు జడ వేస్తుంది. మేము వచ్చేసి నేను వీడియో అయితే నేను ఫంక్షన్ అంతా అయితే నేను తీయలేదు, కానీ కొంచెం అయితే తీసాను. అంటే ఫంక్షన్లో వీడియో తీయడం అనేది నాకు ఇంకా ఎక్స్పీరియన్స్ రాలేదు. నాకు చూపించాలనుకున్న కొంత లెక్క అయితే నేను చూపించాను.
అటు లోపల.
అంటే నాకు కుదరకపోయినా వేరే వాళ్ళతో కూడా నేను వీడియో తీపించాను. వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కసారి అడ్డంగా పట్టుకునేవారు, ఒక్కొక్కసారి పొడవుగా పట్టుకునేవారు. ఆ పొడవుగా పట్టుకున్నప్పుడు ఏంటంటే మీకు స్క్రీన్ అంతా కనిపించదు, కొంచెమే కనిపిస్తుంది. అడ్డంగా పట్టుకుంటే స్క్రీన్ అంతా కనిపిస్తుంది అన్నమాట. చూసారు కదా, నేను పాపకు వచ్చేసి డ్రెస్ తీసుకున్నాను కదా, ఆ డ్రెస్సు ఇయర్ రింగ్స్ కొన్నాను నేను గోల్డ్వి, అవి ఇస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ రెడీ చేసిన తర్వాత ఐదుగురికి పేరెంట్కం ఇప్పిస్తారు, అరటిపళ్ళు తాంబూలం. అవి ఇచ్చిన తర్వాత స్టేజ్ మీదకి అయితే తీసుకువెళ్ళాము. మీరు చూడొచ్చు వీడియోలో. తను వచ్చేసి మా ఆడపడుచు, తను వచ్చేసి మా అత్తయ్య. మీకు చూపించాను కదా. మా ఎంటైర్ ఫ్యామిలీని కూడా మీకు చూపిస్తాను, వీడియోలో కనిపిస్తారు చూసేయండి. అందులో మా పిల్లలు లేరు. ఇంకా తను వచ్చేసి తను కూడా ఆడపడుచే, వదిన వాళ్ళ ఫ్రెండు.
మా వదిన కూడా శారీ జ్యువెలరీ అనేది ఇచ్చారు, ఇయర్ రింగ్స్ అనేది. ఇక్కడ నన్నే పిలుస్తున్నారు ధనా ధనా అని. ఏంటంటే వీడియో మీకు కొంచెం ముందు వెనక వచ్చింది. వదిన ఇచ్చిన తర్వాత నేను ఇచ్చాను అనమాట. మీకు వీడియోలు ఏంటంటే ఫస్ట్ నేను ఇచ్చినట్టు వచ్చింది. చూసారు కదా, ఇక్కడ పేరెంట్కి ఇప్పించిన తర్వాత మేము ఇవ్వాలనుకున్నవి కూడా ఇక్కడే ఇచ్చాము. వీడియోగ్రాఫర్ వచ్చేసి వీడియో తీసుకుంటున్నారు, నేను వచ్చేసి నా వీడియో నేను తీసుకుంటున్నాను. నేనంటే నేను కాదు, వేరే ఒకరి చేత తీపించాను అన్నమాట వీడియో. తను వచ్చేసి మా తోటికోడలు వాళ్ళ అమ్మ, వాళ్ళ పెద్దమ్మ. నాకు వాటి సైడు చుట్టాలు ఏమీ పెద్దగా తెలియదండి, అందుకనే నేను వీడియో మీకు మొత్తం చూపించలేకపోవచ్చు. నాకు తెలిసినంతలో అయితే నేను వీడియో తీశాను. చూసారు కదా, ఇలా పేరెంట్కి ఇప్పించిన తర్వాత మేము గిఫ్ట్స్ కూడా ఇక్కడే ఇచ్చేసాము. తర్వాత పాపనైతే స్టేజ్ మీదకి తీసుకువెళ్ళాము. ఇక్కడ అందరం కూడా మళ్ళీ ఫస్ట్ ఇక్కడ కూర్చోబెట్టి అక్షంతలు వేసేసిన తర్వాత తాంబూలం ఇప్పించిన తర్వాత తీసుకువెళ్ళమాట. ఇక మెనూ వచ్చేసి chicken, mutton, fish, prawns biryani, మామూలు బిర్యానీ కూడా ఉంది. అంతేకాదు ఇప్పుడు వచ్చేసి మాఘమాసం కదా, మాఘమాసంలో పూజలు చేసుకునే వాళ్ళకి సపరేట్గా, నాన్ వెజ్ తినే వాళ్ళకి సపరేట్గా అనేది భోజనాల సెక్షన్ కూడా బాగా పెట్టారు. ఐస్ క్రీమ్ పక్కన, పూజలు చేసే వాళ్ళకి పక్కన, మామూలు వాళ్ళకి పక్కన సపరేట్ సపరేట్గా పెట్టారన్నమాట, వాళ్ళకి వీళ్ళకి కలిసిపోకుండా. అది నాకు బాగా నచ్చింది. ఫంక్షన్ అంతా కూడా చాలా బాగా జరిగింది. ఇంకా ఇక్కడ వచ్చేసి మా సత్యం అంటే మా తోటికోళ్ళు, ఆ పాప వాళ్ళమ్మ, మా ఫ్యామిలీ అంతా ఇందులో కనిపిస్తుంది చూసారు కదా. ఇక్కడ వచ్చేసి నేను, మా అత్తయ్య, మా తోటికోళ్ళ వాళ్ళ అమ్మ, వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ మరదలు అందరం కలిపి పాపనైతే తీసుకువెళ్తాం ఇప్పుడు స్టేజ్ మీదకి. వీడియోలో ఎంత ఎక్కువ అవుతుంది సారీ ఏమనుకోవద్దు, వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి. వీడియో ఎలా వచ్చిందో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు ఎవరైనా మా ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి మేము స్టేజ్ మీదకి అయితే తీసుకువెళ్తున్నాం. ఫంక్షన్ అయితే చాలా గ్రాండ్గా జరిగిందండి. బట్ నేను అంతా చూపించలేదు, ఎందుకంటే అంతమంది <laughs> చుట్టాల్లో నేను వీడియో తీసుకోవడం బాగోదు కదా. అందుకనే కొంచెం లెక్క అయితే నేను లోపల ఉన్నంత లెక్క అయితే నేను తీపిచ్చాను. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత భోజనాల టైం అయిపోయిన తర్వాత ఇంకా కుదరలేదు నాకు వీడియో తీపించడం.
అందరం కూర్చోపెట్టేసాం. వన్ బై వన్ ఏమో అక్షంతలు వేసేస్తున్నాం. ఆ అక్షంతలు అయిపోయిన తర్వాత మా ఫ్యామిలీ కూడా ఫోటో దిగుతామన్నమాట. వీడియోస్ ఫొటోస్ ఉన్నాయి కదా, వాళ్ళు వాళ్ళే తీసుకుంటున్నారు, నేను తీపించుకున్నాను. ఇలా ఇక్కడ వచ్చేసి అత్తయ్య మేము అక్కడికి సంవత్సరానికి ఒకసారే వెళ్తాము, కార్తీక మాసంలో నోము నోసుకోవడానికి వెళ్తాము. ఇంకేంటంటే రిలేటివ్స్ అందరికీ అత్తయ్య మా పెద్ద అబ్బాయి మా పెద్ద కోళ్ళని పరిచయం చేస్తున్నారు అన్నమాట మమ్మల్ని. ఇక్కడ వచ్చేసి మా గ్రూప్ ఫోటో మేము ఫ్యామిలీ ఫోటో దిగుతున్నాం. మా బావ, చిన్న బావ, ఇంకా మా ఆడపడుచు గారి అబ్బాయి భార్గవ్. ఇటు సైడ్ వచ్చేసి అత్తయ్య మామయ్య చైర్లో కూర్చున్నారు కదా, పక్కన కూర్చున్నా కూడా వేద, అంటే మా తోటికోడలు గారి అబ్బాయి, పాప బాబు అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను, మా తోటికోడలు, మా ఆడపడుచు, ఇలా గ్రూప్ ఫోటో దిగమాట. ఫంక్షన్ అంటేనే హడావిడి కదా ఫ్రెండ్స్. మీరైతే ఫంక్షన్లో ఎలా ఎంజాయ్ చేస్తారో నాకు చెప్పండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. మళ్ళీ మేము శనివారం వెళ్ళాం కదా, మేము వచ్చేసి ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకి మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోయాం. ఫంక్షన్ అంతా చూసుకొని తాయితీగా బయలుదేరమాట. ఈయన వచ్చేసి మా మామయ్య గారు, మీకు చూపిస్తానని చెప్పాను కదా. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. పాపం అది ఏంటంటే జడని హ్యాండిల్ చేయలేకపోతుంది, చిన్నపిల్ల కదా, అది బరువుగా ఉంది. అది జడకు పెడితే ఏంటంటే వెనక్కి సైడ్ లాగేసినట్టు అనిపిస్తుంది. మీరు ఎప్పుడు కూడా చిన్నపిల్లలకి అంత పెద్ద జడ అనేది పెట్టకండి, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అది కాకుండా కొంచెం తేలిక తేలిగ్గా ఉండేలా పెట్టండి. నేనైతే చూసాను పాపం, అది మనం పిల్లల టైంలో పెట్టుకున్నప్పుడే మెడ అటు ఇటు తిప్పలేకపోయేవాళ్ళం కదా, అంత చిన్నపిల్ల ఏమి హ్యాండిల్ చేయగలను. ఇక్కడ అందరం వరుస పెట్టి మళ్ళీ అక్షింతలు అనేది వేసేస్తున్నాం. మా ఆడపడుచు అంటుంది ఫోటో దిగుదాం ఉండు అనేసి అంటుంది. నేను వచ్చేసి మళ్ళీ మేమంతా ఫోటో దిగేసి మళ్ళీ కిందకైతే దిగిపోయి ఇంకా చుట్టాలు అనేది స్టార్ట్ అయిపోయారు రావడం. అందరూ వచ్చి అక్షింతలు వేయడం ఇదంతా కూడా ఉంటుంది కదా. అందరూ కొంచెం భోజనాలకి అయితే వెళ్ళారు. ఇక్కడ వచ్చేసి పాపకి టిల్స్ తీస్తున్నారు అనమాట. అంటే మా ఫ్యామిలీ ఫోటో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.